ఈ రోజే అమావాస్య, చాలా శక్తివంతమైనటువంటి రోజు. ఈ అమావాస్యకు అతీంద్రియ శక్తులు ఎక్కువ. ఎందుకు అనంటే మనకు వైశాఖ మాసంలో వచ్చేటటువంటి అమావాస్య కాబట్టి ఈ అమావాస్యను వైశాఖ అమావాస్య అంటారు. అలాగే ఈ రోజున శని జయంతిని కూడా జరుపుకుంటూ ఉంటారు. ఇంకా ఈ రోజు మంగళవారంతో కూడా కూడుకుని వచ్చింది కాబట్టి మంగళ అమావాస్య, అలాగే భౌమ అమావాస్య అని చెప్పి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. కాబట్టి ఇలాంటి అన్ని రకాలుగా కలిసినటువంటి రోజు రావటం చాలా అద్భుతం. ఇలాంటి రోజున మీరు ఎలాంటి పరిహారం చేసినా కూడా అద్భుతంగా సిద్ధిస్తుంది. కాబట్టి ఈ రోజున మీరు సాయంత్రం సంధ్యా సమయం దగ్గర నుంచి, అంటే 4:30 దగ్గర నుంచి రాత్రి 10:45 లోపు వరకు మీరు ఈ పరిహారం చేసుకోవచ్చు. అంటే ఆ సమయం మధ్యలో ఈ లోపు ఏంటంటే గుమ్మం దగ్గర మీరు ఇది ఒక్కటి గనక చల్లినట్లయితే గుమ్మం లోపల నుంచి ఆ లక్ష్మీదేవి తల్లి లోపలికి కోట్ల రూపాయలతో మీ ఇంటి లోపలికి అడుగు పెట్టడానికి అవకాశం అనేది ఉంటుంది. ఆ తల్లి ఎప్పుడైతే మీ ఇంట్లో అడుగు పెడుతుందో ఇక మీ ఇంట్లో సిరి సంపదలకు, అష్టైశ్వర్యాలకు, అలాగే సుఖ సంతోషాలకు, ఆయు ఆరోగ్యాలకు కొరత అనేది ఉండదనమాట. కాబట్టి తప్పనిసరిగా గుమ్మం దగ్గర మీరు నేను చెప్పినటువంటి ఈ సమయంలో ఈ పరిహారం చేసుకున్నట్లయితే మీకు అద్భుతమైనటువంటి ఫలితం అనేది కొన్ని క్షణాల్లోనే రావటం అనేది జరుగుతుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈరోజు ఈ పరిహారం అనేది చేసుకోండి. గుమ్మం ఏంటంటే మన ఇంటికి ఎంతో ముఖ్యమైనది. గుమ్మం లోపల నుంచే మనకు మంచి ప్రవేశించాలన్నా, చెడు ప్రవేశించాలన్నా, జ్యేష్ఠాదేవి ప్రవేశించాలన్నా, అలాగే లక్ష్మీదేవి ప్రవేశించాలన్నా గుమ్మం అనేది అంత ముఖ్యమైనదనమాట. అంటే మన శరీరంలో గుండె ఎంత ముఖ్యమైనదో ఇంటికి గుమ్మం ప్రధాన ద్వారం అంటారు, మెయిన్ డోర్ అంటారు, సింహద్వారం అంటారు. అంత విశిష్టమైనది. మనకి వెనకటి రోజుల్లో అయితే గుమ్మానికి ప్రత్యేకంగా పూజలు చేస్తూ ఉండేవారు ఇలాంటి విధి విధానాలు వచ్చినప్పుడు. అమావాస్య అంటే పరిహారాలకు పెట్టింది పేరు. అమావాస్య తిథుల్లో మనం ఎలాంటి పరిహారం చేసినా కూడా మనకు ఫలితం అనేది కొన్ని క్షణాల్లోనే వస్తుందన్నమాట. అలాగే ఈ అమావాస్య రోజున మనకేంటంటే పెద్ద పెద్ద ఋషులు, మునులు, సిద్ధులు, పూర్వీకులు, యోగులు చాలామంది ఇప్పటికి కూడా ఏంటంటే పరిహారాలు చేసేవాళ్ళు, పూజలు చేసేవాళ్ళు, దిష్టి తీసేసుకునేవాళ్ళు, దోషాలు తీసేసుకునేవాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ రోజున 100కు 1000% మనం చేసిన దానికి ఫలితం అనేది వస్తుంది. కాబట్టి పరిహారాలకు పెట్టింది పేరుగా అమావాస్య అనేది అంత మంచి విశిష్టత అనేది ఉందన్నమాట. అలాగే ఈ రోజున శని జయంతి కాబట్టి మీరు సాయంత్రం సంధ్యా సమయంలో చక్కగా నవగ్రహాల దగ్గరికి వెళ్ళి ప్రదక్షిణలు చేసేసి, అంటే మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసేసి దీపం వెలిగించి ఆ ప్రమిదలో కొంచెం నువ్వులు కానివ్వండి లేదా ఒక బెల్లం ముక్క కానీ వేసినట్లయితే జాతక దోషాలన్నీ తొలగిపోయి శనిదేవుడి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. అలాగే శనిదేవుడి యొక్క వాహనం కాకి కాబట్టి ఈ రోజున మీరు కాకికి కూడా ఒక ముద్ద అన్నం పెట్టడం వలన పితృదేవతల ఆశీర్వాదము అలాగే పితృదోషాలన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. మీరు ఈ రోజున నలుపు రంగు బట్టలు కానివ్వండి, లేకపోతే ఎవరికి ఒక అన్నదానం చేయటం కానివ్వండి, అలాగే ఎవరికన్నా నలుపు రంగులో ఉండే గొడుగు దానం చేయటం కానివ్వండి, లేదా చెప్పులు నలుపు రంగు వస్త్రం కానివ్వండి, లేదా నల్ల నువ్వులు కానివ్వండి, నల్ల మినుములు కానివ్వండి, ఆవాలు కానివ్వండి, మీ స్తోమతకు తగ్గట్లుగా ఒక పావు కేజీయో ఒక కేజీయో మీరు దానం చేసినట్లయితే ఆ రూపంలో మీకు దరిద్రం అంతా కూడా వెళ్ళిపోయి మీకు మంచిగా కలిసి రావటానికి, ధనద్వారాలు తెరుచుకోవటానికి చక్కగా ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుంది. ఇంకా ఈ రోజున చక్కగా మీరేంటంటే మంగళవారం తిథి కూడా కలిసి వచ్చింది కాబట్టి మీకు కుదిరితే ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి నుదుటిన సింధూరం ధరించిన మీకు అమావాస్య తాలూకా చెడు అనేది రాకుండా ఉంటుంది. ఇక ఈ రోజున ఏంటంటే గుమ్మం అనేది అంటే మనం ఏంటి, చాలామంది అమావాస్య అంటే మేమేం చేసుకోకూడదు, ఇల్లు అపరిశుభ్రంగా ఉంచాలి, ఏం చేయకపోయినా పర్వాలేదు అని చెప్పేసి అనుకుంటారు. కానీ తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా తలంటు స్నానం ఆచరించాలి, వాకిలి కడుక్కొని చక్కగా ముగ్గు అనేది వేసుకోవాలి. అలాగే ఏంటంటే మనకి అంటే ఇంటి లోపల కూడా కాస్తంత రాళ్ళ ఉప్పు వేసుకొని తుడుచుకోవటము, కాస్తంత పసుపు నీటిని చల్లుకోవటం, ఇదంతా మీరు సాయంత్రం దాకా చేసుకోవచ్చు. మనకు పగలే చెయ్యాలి, మనకు పగలైపోయింది కదా కాబట్టి ఇక మనం చేసినా కూడా ఉపయోగం ఉండదు అని చెప్పేసి అనుకోవద్దండి. ఈరోజు మీరు సాయంత్రం మనకి ఇంకా పగల కన్నా కూడా సాయంత్రం సంధ్యా సమయంలో మనం ఇలాంటి నియమాలు ఆచరిస్తే మనకు ఇంకా శని తాలూకా అంటే అమావాస్య తాలూకా ఏదన్నా గ్రహణ దోషాలు ఉన్నా కూడా మనకు ఆ ఎఫెక్ట్ అనేవి తగలకుండా ఉండటానికి సాయంత్రమే మంచి సమయం అన్నమాట. కాబట్టి సాయంత్రం సంధ్యా సమయంలోనే మీరు ఈ పరిహారం అనేది చేయాల్సి ఉంటుంది. ఇట్లా అంతా శుభ్రంగా తుడుచుకొని ఇంట్లో కూడా చక్కగా సాయంత్రం సంధ్యా సమయంలో లక్ష్మీదేవికి కూడా దీపారాధన చేయండి. అంటే ఒక దీపం వెలిగించండి. అమావాస్య అంటే ఏంటంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. ప్రత్యేకంగా ఈ రోజున లక్ష్మీదేవికి పూజ చేస్తారు, దీపారాధన చేస్తూ ఉంటారు, దీపం వెలిగిస్తూ ఉంటారు. ఎర్రటిది ఇది ఒకటి మట్టి ప్రమిద తీసుకొని అందులో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోసేసి ఎరుపు రంగు ఒత్తులతో మీరు దీపం వెలిగించినట్లయితే మీకు ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుందన్నమాట. అందులో చిటికెడంత కుంకుమ పువ్వు వేసినా కూడా మీకు చాలా మంచి జరుగుతుందన్నమాట. కాబట్టి మనకు దీపం ఏంటంటే లక్ష్మీదేవి రూపం ఎంతో ఇష్టం అన్నమాట. అట్లా దీపం అనేది వెలుగుతూ ఉంటే ఆ కాంతుల్లో మనకున్నటువంటి దరిద్రం అంతా కూడా కాలిపోతుంది. ఇంట్లో ఉన్నటువంటి నెగిటివిటీ అంటే దరిద్ర దేవత బయటికి పారిపోతుందన్నమాట. కాబట్టి తప్పనిసరిగా దీపారాధన చేయండి. ఇక ఈ రోజున ఏంటంటే పొరపాటును కూడా మాంసాహారం అనేది వండకూడదు, తినకూడదు, ఇది గుర్తుపెట్టుకోండి. అంతేకాకుండా టమాటాలు కానివ్వండి, ఎరుపు రంగులో ఎర్ర కందిపప్పు ఇలాంటివి కూడా ఇంటికి తెచ్చుకోకూడదు, వండకూడదు, తినకూడదు. నలుపు రంగు బట్టలు, బ్లూ రంగు బట్టలు, అలాగే ఎరుపు రంగు బట్టలు ఈ రోజున పొరపాటును కూడా ధరించకూడదు. అలాంటివి వేసుకుంటే మనకు అరిష్టం అనేది జరుగుతుంది. దూర ప్రయాణాలు ఏదన్నా ఉంటే ఈ రోజున చేయకుండా ఉంటేనే మంచిది. ఒకవేళ చేయాల్సి వస్తే ఒక నిమ్మకాయని తీసుకొని మీరు పూజ చేసుకుంటారు కదా, ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి వెళ్ళినప్పుడైనా సరే ఒక నిమ్మకాయ తీసుకువెళ్ళి పూజ చేయించుకొని, లేకపోతే ఇంట్లో పూజ చేసుకున్న కాడ అక్కడైనా సరే పెట్టేసేసుకొని ఆ నిమ్మకాయని మీరు జేబులో పెట్టుకొని వెళ్ళి దూర ప్రయాణం ఏదన్నా తప్పదు అనుకుంటే అలా తీసుకుని వెళ్తే మీకు మంచి జరుగుతుంది. మీరు చేసే పని కూడా సక్సెస్ అవుతుంది. వచ్చేటప్పుడు మీ తల చుట్టూత కుడి నుంచి ఎడమకు 3 సార్లు తిప్పేసేసుకొని దాన్ని దూరంగా విసిరేసేసేయండి. చాలా మంచి జరుగుతుంది. దానివల్ల దోషాలు అనేవి తగలవు, ఎటువంటి చెడు శక్తులు అనేవి మీ వెంట పడకుండా ఉంటాయి. అలాగే ఈ రోజున ఏంటంటే చాలామంది కూడా దిష్టి తీసేసుకొని ఎర్ర నీళ్ళని, ఇవి గుమ్మడికాయలు పగలగొట్టడము, లేదా ఎండుమిరపకాయలు జుట్టు తీసేసుకోవటము, ఇట్లా రోడ్ల మీద నిమ్మకాయలు దిష్టి తీసేసుకొని ఉప్పు పోస్తూ ఉంటారు తొక్కాలని చెప్పి. కానీ అవి మనం ఏంటంటే తెలిసి తెలియక పిల్లలు తొక్కినా పెద్దలు తొక్కినా ఆ రూపంలో మనకు ఇంటి లోపలికి చెడు శక్తులు అంటే వారి యొక్క చెడు అంతా కూడా మన ఇంటి లోపలికి ప్రవేశించి మనల్ని పట్టి పీడిస్తుంది. కాబట్టి తప్పనిసరిగా మీరు ఇంటి లోపలికి వచ్చేటప్పుడు కాళ్ళు చేతులు కడుక్కొని రండి. ఎందుకంటే గుమ్మం లోపల నుంచే మనం ప్రవేశిస్తాం కాబట్టి ఆ చెడు అనేది కూడా మన కాళ్ళ వెంట అంటే మెడిమలు మడాలు అంటారు కదా, ఆ మడాలు తడిచేటట్లుగా శుభ్రంగా మీరు కాళ్ళు కడుక్కొని రండి. అలా చేయటం వలన ఇంకా మీకు కుదిరితే స్నానం చేసేసి రండి. అలా చేయటం వలన మీకు ఎటువంటి చెడు శక్తులు ఏదన్నా మిమ్మల్ని పట్టినా కూడా అవి అక్కడికక్కడే బయట ఆ కాళ్ళు కడుక్కున్నప్పుడు ఆ రూపంలో వదిలిపోతాయన్నమాట. ఇంకా ఈ రోజున మీరు ఆ తల్లికి ఏదన్నా పాలతో చేసినటువంటి పాయసం కానివ్వండి, సేమియా కానివ్వండి, ఇలా చేస్తే అంటే పాలు పెట్టడం కానివ్వండి, ఒక అరటి పండు లేకపోతే ఒక చిన్న బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టి ఆ నైవేద్యాన్ని మీరందరూ కూడా తప్పకుండా స్వీకరించాలి. అలా చేసినప్పుడు ఏంటంటే అమావాస్య తాలూకా ఉన్నటువంటి ఆ చెడు అంతా కూడా మనకు ప్రవేశించకుండా ఉంటుందన్నమాట. మంచిని తీసుకొచ్చుకొని పెట్టుకోవటానికి, చెడును తీసేసుకోవటానికి ఇలాంటి అద్భుతమైనటువంటి రోజైతే మళ్ళీ రాదండి. కొంతమంది ఏంటంటే ఇంటి పరంగా కూడా అస్సలు కలిసి రావటం లేదు. అందులో మనకు నరదిష్టి కూడా ఎక్కువగా ఉంటుంది. ఇళ్ళ ఎదురు వాళ్ళ చూపుల ఏడుపులు, ఇరుగు పొరుగు వారి ఏడుపులు, బంధువుల ఏడుపులు, ఇట్లా ఏంటంటే మనకి ఏమీ సమస్యలు ఉండవు. కానీ జనాల దృష్టి ఎప్పుడైతే పడిద్దో అప్పటి నుంచి మనకు దరిద్రం అనేది పట్టి పీడిస్తుందన్నమాట. నరుల దిష్టికి నల్లరాళ్ళు కూడా పగిలిపోతాయి. ఏముందలే అని చెప్పేసేసి మనం అసలు పట్టించుకోని విషయం. కానీ ఇది ఈ సమస్య అనేది ప్రతి ఒక్కరిని కూడా పట్టి పీడిస్తుంది. మీకేమీ లేకపోయినా సరే జనం ఏడుస్తూనే ఉంటారు. ఒక మంచి బట్టలు కట్టుకున్నా ఏడుస్తారు ఇట్లా. కాబట్టి ఆ చెడు అంతటిని కూడా తీసేసుకోవాలి. అదంతా కూడా మీరు గుమ్మం దగ్గర ఇది చల్లటం వలన పోతుంది. ఈ రోజున మీరేం చేస్తారంటే ఒక రాగి చెంబులో నీళ్లు తీసుకొని చిటికెడంత పసుపు కుంకుమ, 2 పాల చుక్కలు, చిటికెడంత కర్పూరం పొడి, అలాగే మంచి గంధం కూడా ఒక చిటికెడు, అలాగే గంగాజలం ఉంటుంది కదండి, అంటే గోపంచకం అంటారు, గంగాజలం కానివ్వండి, ఇట్లా మీకు ఏదో ఒకటి అందుబాటులో ఉన్నది, లేదా సెంటు అత్తరు కానివ్వండి, ఇలాంటివైనా సరే మీరు అందులో 2 చుక్కలు వేసేసుకొని మీరు చక్కగా ఆ గుమ్మం ముందలు ఏంటంటే చల్లాలి ఆ నీటిని. మనం ఇందాక చెప్పుకున్నట్లుగా సాయంత్రం సంధ్యా సమయంలో మీరు అంటే 10:45 లోపు రాత్రి చల్లుకోవచ్చు. దానివల్ల ఇబ్బంది అయితే ఏమీ ఉండదు. ఏది 4 గంటల కాడి నుంచి మొదలు పెట్టుకుని రాత్రి 10:45 లోపు వరకు మీరు చల్లుకోవచ్చు. ఇంకా మంచి ఫలితం కోసం ఏంటంటే మీరు ఇంకా మంచిగా కరెక్ట్గా సంధ్యా సమయంలోనైనా అలా చల్లుకోవచ్చు అనమాట.
అలా చల్లిన తర్వాత మీరేం చేస్తారంటే ఒక రావి ఆకును తీసుకొని దాని మీద కొంచెం రాళ్ళ ఉప్పు పోసేసి చిటికెడంత పసుపు, కుంకుమ, 2 లవంగాలు, ఒక 5 రూపాయల బిళ్ళను కూడా ఉంచేసి మీ ఇంటి గుమ్మానికి ఎడమ దిక్కు అంటే ఎడమ వైపున ఆ ఆకును కూడా పెట్టేసేసేయండి. రావి ఆకు ఏంటంటే లక్ష్మీదేవి అలాగే విష్ణుమూర్తి యొక్క స్వరూపం అనమాట. అంటే రావి చెట్టులో విష్ణుమూర్తి ఉంటాడు కాబట్టి లక్ష్మీదేవి విష్ణుమూర్తి భార్యాభర్తలు కాబట్టి విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం ఉంటే లక్ష్మీదేవి అక్కడ తప్పకుండా ఉంటుందన్నమాట. కాబట్టి గుమ్మానికి ఎడమ పక్కన ఇలా చల్లేసిన తర్వాత ఎడమ పక్కన ఈ ఆకుతో కూడా ఇట్లా పెట్టేసేసేయండి. ఇలా చేయటం వలన ఏంటంటే అలా చల్లిన తర్వాత మీరు కాసేపు తలుపులు తీసి ఉంచండి, తలుపులు అయితే వేయొద్దు. అలా తలుపులు తీసి ఉంచితే ఏంటంటే ఆ సువాసనకి అవన్నీ మీరు చల్లారు కదా, అందులో వేసినటువంటివి అన్నీ కూడా ఎంతో పవిత్రమైనవి, లక్ష్మీదేవికి ఇష్టమైనవి. కాబట్టి ఆ సువాసనకి ఆ తల్లి ఏంటంటే మన ఇంటి దగ్గరకు వెతుక్కుంటూ వస్తుందన్నమాట. అలా వెతుక్కుంటూ మీకు ఇంకా కుదిరితే గులాబీ రంగులు వీటిని కూడా కలిపేసేసి వాటిలో కలిపి చక్కగా చల్లుకోవచ్చు. ఆ సువాసనకు, ఆ పరిమళానికి, అలా చల్లిన దానికి ఇందులో ఉన్న ప్రతీది గోపంచకం కానివ్వండి, మనకి పసుపు కుంకుమలు పవిత్రమైనవి, మంగళకరమైనవి. అలాగే గోపంచకం ఏంటంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం, 2 చుక్కలు వేసేసుకోండి. అలాగే అత్తరన్నా కూడా ఆ తల్లికి ఎంతో ఇష్టం, మీకు అత్తరు ఉంటే వేసుకోండి, లేకపోతే గోపంచకమైనా సరిపోతుందన్నమాట. ఇలాగా పాలు ఏంటంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనవి. అలాగే కర్పూరం కూడా మనకు నివేదన చేయబడేటటువంటి పదార్థము. రాగి చెంబులో వేయటం వల్ల ఏంటంటే మనకు రాబడి కోరుతుందన్నమాట. ఇంటి పరంగా రా అంటే ధనాన్ని రమ్మని పిలుస్తుందన్నమాట. కాబట్టి రాగి చెంబు కానీ లేదా రాగి గ్లాసులో కానీ పోసేసి చక్కగా ఇవన్నీ కలిపేసేసి మీరు పెట్టండి. ఇక ఈ ఆకు ఏంటంటే చాలా శక్తివంతమైనది. ఉప్పు ఏంటంటే దిష్టిని దోషాన్ని తీసేస్తుంది, అప్పులను తీసేసి ఆర్థికంగా బలపడేటట్లుగా చేస్తుంది. 5 రూపాయల బిల్లు అంటే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి సంఖ్య అనమాట. కాబట్టి మనం బాగా సంపాదన పరంగా ఎదగటానికి ఈ 5 రూపాయల బిళ్ళ బాగా పనిచేస్తుంది. లవంగాలు ఏంటంటే కష్టాలను, నష్టాలను, దోషాలను తీసేస్తాయి. కాబట్టి ఇందులో పెట్టిన ప్రతివి, అక్కడ పెట్టినవి, చల్లినవి అన్నీ కూడా శక్తివంతమైనవి అనమాట. అలా చేసేసి ఇక రాత్రంతా కూడా మీరు వాటిని అలా వదిలేసేసేయండి. తర్వాత మీరు తలుపులు వేసేసుకోవచ్చు. ఈ ఆకు మాత్రం గుమ్మం బయట ఎడమ వైపు పెట్టాలి, బయట వైపు పెట్టండి, గుర్తుపెట్టుకోండి. ఇక మీరు మరుసటి రోజు ఉదయాన్నే ఏం చేస్తారంటే లేచిన తర్వాత చక్కగా మీ పనులు మీరు పూర్తి చేసేసుకోండి. ఇక ఈ ఆకు ఉప్పు ఉంటుంది కదా, అది తీసుకెళ్ళి ఏదన్నా పారే నీటిలో పడేసేసేయాలి. ఈ 5 రూపాయల బిల్లు ఉంటుంది కదా, ఈ 5 రూపాయల బిల్లు ఏంటంటే మనం సంకల్పం చెప్పుకున్నాము, అది చేసేటప్పుడు మనకు చెడు పోవాలి, మనకు బాగా కలిసి రావాలి, అప్పు లేదన్నా ఉంటే తీరిపోవాలి, అలాగే ఇంటి పరంగా కూడా వాస్తు దోషాలు ఉంటాయి, అలాంటివన్నీ కూడా పోవాలి అని చెప్పేసి మనం సంకల్పం చెప్పుకొని ఇలాంటివి చేసుకుంటాం. కాబట్టి మనకి దాని తాలూకా అంత ఎఫెక్ట్ అంతా పోవటం కోసం అమావాస్య మరుసటి రోజు ఏంటంటే ఈ 5 రూపాయల బిళ్ళను తీసుకెళ్ళి ఎక్కడన్నా గుడిలో హుండీలో దానంగా వెయ్యాలి. లేకపోతే ఎవరికన్నా పేద పిల్లలకు కూడా మీరు దానికి తోడు ఇంకో 5 రూపాయలు వేసైనా సరే దానంగా వేసినట్లయితే చాలా మంచిది. లేకపోతే హుండీలో కానుకగా వేసేసేయండి. ఇలా చేయటం వలన ఏంటంటే ఆ అమావాస్య తాలూకా చెడు అనేది మీ ఇంటిని కానీ మిమ్మల్ని కానీ తాకదు. నరదిష్టి పోతుంది, సంపాదన బాగా కలిసి వస్తుంది, వివాహం కాని వారికి వివాహం జరుగుతుంది, వాస్తు దోషాలు పోతాయి, ఇల్లు మీకు అనుకూలంగా మారుతుంది, సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది, ఇట్లా అప్పులు ఏదన్నా ఉంటే తీరిపోతాయి, ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది, మనశ్శాంతి వస్తుంది. ఇలా అన్ని రకాలుగా మీకు మంచిగా అనుకూలంగా మారుతుంది. కాబట్టి ఈ రోజున తప్పనిసరిగా మీరు గుమ్మం దగ్గర సాయంత్రం సంధ్యా సమయంలో ఇలా చల్లినట్లయితే మీ తలరాతే మారిపోతుంది. మీకు తర్వాత నుంచి చూసుకున్నట్లయితే ఆ మార్పులు చూసి మీరే ఆశ్చర్యపోతారు. కాబట్టి డబ్బుతో లక్ష్మీదేవి బంగారు కుండలతో లక్ష్మీదేవి కోట్ల రూపాయలతో మీ ఇంట్లో అడుగు పెట్టడం ఖాయం. ఎంతో శక్తివంతమైనటువంటి పరిహారం ఇది. దీనికి తిరుగు అనేది లేదు. కాబట్టి తప్పనిసరిగా చేసేసుకోండి. అలాగే శనీశ్వరుడికి కానివ్వండి, ఇంట్లో మీరేంటంటే పూజ చేసేటప్పుడు నవగ్రహాలయానికి వెళ్తారు కదా, మీరు శంకు పుష్పాలతో పూజ చేస్తే దోషాలు ఏదన్నా ఉన్నా కూడా తొలగిపోతాయి. కాబట్టి చక్కగా ఇలా చేసేసుకోండి. అర్థమైంది కదండి ఈ రోజున గుమ్మం దగ్గర ఏం చల్లాలి ఏంటి అనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసినటువంటి మిత్రులకు కూడా షేర్ చేస్తే వారికి కూడా హెల్ప్ అవుతుంది. ఎందుకంటే తక్కువ సమయం ఉంది కాబట్టి ఒక్క లైక్ ఇస్తే మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు. అలాగే కామెంట్ బాక్స్లో వచ్చేటప్పటికి ఓం శ్రీ అష్టలక్ష్మియే నమః అనేటటువంటి కామెంట్ని చేయటం వలన ఆ అష్టలక్ష్ములు మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటారు. అష్టదరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.